హలో అందరికీ, ఇదైతే ఫ్రైడే నైట్ తీసిన వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు అయితే బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. బెండకాయలు అయితే ముందుగా నీట్గా శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టిన తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే రేపటి కొరకు ఇప్పుడే నైట్ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే జిగురుగా ఉండకుండా మంచిగా ఫ్రై అవుతాయి బెండకాయలు అయితే. ఆరినట్టు అవుతాయి కదా, అందుకే మంచిగా ఫ్రై అవుతాయి అన్నట్టు. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇట్లా ప్లేట్లో ఆరబెట్టుకుంటే మనకు జిగురు అనేది లేకుండా మొత్తం బెండకాయల ముక్కలన్నీ ఆరిపోతాయి. బెండకాయలు పక్కన పెట్టుకున్న తర్వాత సింక్లో బౌళ్ళు అయితే చాలా ఉన్నాయండి. నైటే తోమేసి పెట్టుకుంటాను నేనైతే, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే మనకు అంత పని లేకుండా ఉంటుంది కదా, నైట్ కొంత పని మనం చేసుకొని పెట్టుకుంటే. అందుకే గిన్నెలన్నీ శుభ్రం చేసుకుంటాను. అట్లనే బొద్దింకలు కూడా ఏమి ఉండవు కదా కిచెన్లో, నైటు ఇట్లా శుభ్రం చేసుకొని పెట్టుకుంటే. గిన్నెలన్నీ తోమిన తర్వాత ఈ సింక్ను కూడా క్లీన్ చేసుకుంటానండి. సింక్ క్లీన్గా ఉంటే మనకు కిచె కిచెన్లో మనకు పాజిటివ్ వైబ్స్ అనేది మంచిగా కనబడతాయి కదా, అందుకనే సింక్ను కూడా వెంటనే క్లీన్ చేసుకుంటాను బౌల్ తోమిన తర్వాత. నేనైతే మనీ ప్లాంట్ ఇట్లా సీసాలు ఒక సీసాలో గాజు సీసాలో పెట్టుకున్నానండి. దీనికి టూ డేస్కి ఒకసారి వాటర్ మారుస్తూ ఉంటాను. వాటర్ మారుస్తూ మారవకపోతే కొంచెం మనకు మొక్క అనేది మంచిగా ఎదగదండి. ఇట్లా చిన్న వేరు పెట్టిన నేనైతే ఇంకా ఇంత మంచిగా పెద్ద పొడుగు అయిపోయింది. రేపటి కొరకైతే నేనైతే దోశ పిండిని అయితే రుబ్బి పెట్టుకున్నాను. ఇట్లా గిన్నెలో అయితే కొంచెం లోతుగానే పిండి కొంచెం లోపలికనే ఉంటే మనకు పొంగిన తర్వాత బయటికి రాకుండా ఉంటుంది పిండి. దోశ పిండిని అయితే రుబ్బి పెట్టుకున్నాను రేపు టిఫిన్ కొరకైతే. అట్లనే స్టవ్ గట్టు క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ మీద కూడా ఏమన్నా మరకలు ఏమన్నా ఉంటే నైటే మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనకు మార్నింగ్ మార్నింగే ఫ్రెష్గా ఉంటుంది. ఇదైతే సాటర్డే మార్నింగ్ నైట్ మనం రుబ్బి పెట్టుకున్నాం కదా దోశ పిండి, ఒకసారి అయితే చూద్దాము ఎట్లా ఉన్నదో. చూసారు కదండి, మంచిగా పొంగింది పిండి అయితే, బబుల్స్ కూడా మంచిగా ఏర్పడుతున్నాయి. ఇట్లా మనకు దోశ మంచిగా రావాలంటే ఇట్లా పిండి మంచిగా పొంగితే మనకు దోశలు అనేవి మంచిగా సాఫ్ట్గా వస్తాయి. కొన్ని అటుకులు కూడా వేసుకుంటానండి నేనైతే దోశ పిండిలో, మెత్తగా ఉంటాయి. మా పిల్లలకైతే మెత్తగా ఉండడం ఇష్టం, కొంతమంది క్రిస్పీగా ఇష్టపడతారు. అట్లనే దోశలోనికి ఇట్లా పల్లీ చట్నీ కొరకు కొంచెం ఆయిల్ వేసి పల్లీలను అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు ఎప్పుడైనా చిన్న మంట మీద వేయించుకుంటే మనకు లోపల దాకా వేగిపోతుందండి. ఇటు పక్కన అయితే నీళ్లు పెట్టుకున్నాను. నేనైతే హీటర్ అయితే యూజ్ చేయనండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, హీటర్ అయితే డేంజర్ కాబట్టి నేనైతే హీటర్ అయితే యూజ్ చేయను. ఇక్కడైతే పల్లీలు అయితే వేగిపోతున్నాయి. పల్లీలోనికి నేను కొన్ని పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి, అట్లనే కొన్ని పుట్నాలను అయితే వేసుకున్నాను. వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. అదే గిన్నె అదే ముకుడులో పోపు అయితే వేసుకున్నానండి. జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని ఎండుమిర్చి వేసుకొని పోపు అయితే వే వేసుకున్నాను. మనం ముందు రోజు నైటు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే మిక్సీలో వేసుకున్నాను పల్లి చట్నీ కొరకైతే. పల్లి చట్నీ కూడా రుబ్బుకున్నాను.
మా పిల్లలకైతే ఇట్లా కొంచెం జారుగా అంటే కొంచెం మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇట్లా ఉంటే ఇష్టము. ఇంకా రైస్ లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తారు కదని అందుకే రైస్ కూడా కడిగి పెడుతున్నాను. నేనైతే రెండు సార్లు రైస్ కడుక్కొని ఇట్లా రైస్ కుక్కర్లో పెట్టుకుంటాను. బెండకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇట్లా మనం నైటే కట్ చేసి పెట్టుకోవడం వల్ల జిగురు అనేది అంతగా ఉండదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇటు పక్కనైతే మనకు రైస్ అయితే ఉడికిపోతుందండి. బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే లంచ్ బాక్స్ కొరకి లంచ్ ఆద్యం అయితే అప్పటి నుంచి దోశలు ఏ మమ్మీ ఆకలి అవుతుంది అని అంటుంది. ఇక దోశలు అయితే వేస్తున్నాను. ఈ ప్యాన్ అయితే నేనైతే అమెజాన్లో తీసుకున్నానండి. నాకైతే చాలా మంచిగా యూజ్ అవుతుంది. దోశలు అయితే మంచిగా వస్తాయి దీని మీద. ఎవరైనా కావాలంటే అమెజాన్లో ఉంది, తీసుకోండి. చాలామంది కామెంట్స్లో అడిగారు నన్ను, లింక్ కూడా పెట్టాను వాళ్ళకి. ఇలా రెండు వైపులా కాలుస్తేనే మా పాప అయితే ఇష్టపడుతుంది ఇష్టపడుతుందండి. ఒకవైపు వాళ్ళు కాలితే అసలు మెత్త మెత్తదంతా తీసి పక్కకు పెడుతుంది. అందుకే రెండు వైపులా కాలుస్తా కాలుస్తాను నేనైతే దోశలు అయితే. అయ్యో వచ్చింది, దోశలు అయితే రెడీ అయినాయి అని వచ్చింది. నేనైతే ప్లేట్లో అయితే పెట్టాను. రెండు దోశలు అయితే తింటుందండి, ఎక్కువ అయితే తిన్నది, ఇంకా రెండు అయితే తింటుంది. రెండు అయితే తీసుకొని పోతుంది. చట్నీ ఉన్న దోశలు వేసి ఇచ్చిన తీసుకొని పోతుంది. మళ్ళీ లంచ్ బాక్స్ అయితే పెడతానండి. లంచ్లోకి మనం బెండకాయ ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం రైసు రైస్ అయితే ఎక్కువ తినరండి, మళ్ళీ పట్టుకొనే వస్తారు. సగం బాక్సులో పట్టుకొనే వస్తారు. సో మొత్తం తినరు, పెట్టిందంతా తినరు. ఇంకా వాళ్ళు తిన్నా తినకపోయినా మనమైతే ఎక్కువ పెడితేనే అలా కొంచెమైనా తింటారు కదా. లంచ్ బ్యాగ్లోనైతే పెట్టేసిన. ఇక స్కూల్కి అయితే బ్యాగ్ వేసుకొని అయితే రెడీ అయింది ఆద్యమ్మ. నేనైతే వాళ్ళ స్కూల్కు స్కూల్కు వెళ్ళేదాకా కూడా నేను బయటనే నిలబడాలండి, లేకపోతే మా పాప అయితే అసలు లోపల ఉండనీయదు. స్కూల్కు వెళ్ళే వరకు కూడా నేను బయటనే నిలబడాలి. వాళ్ళ డాడీ అయితే హెల్మెట్ అయితే మర్చిపోయిండని మా బాబు అయితే మళ్ళీ వస్తున్నాడు, హెల్మెట్ తీసుకొని వెళ్తున్నాడు. మెట్లయితే దిగి కిందికి వెళ్తారు. వాళ్ళ డా వాళ్ళ డాడీయే రోజు పిల్లల్ని అయితే తీసుకెళ్తారు, మళ్ళీ ఈవినింగ్ తీసుకొని వస్తారు. బ్యాగ్ అయితే చాలా బరువు ఉంటుందండి పిల్లలకైతే. ఇప్పుడు పిల్లలకు వాళ్ళ చదువుల కంటే బ్యాగ్ అయితే అసలు వేసుకొని ఎట్లా నడుస్తుందో ఏమో. నేను కొద్దిసేపు పట్టుకుంటే నాకైతే బరువు అనిపిస్తుంది, అదైతే ఎట్లా మోస్తుందో ఏమో. బ్యా బండి మీద అయితే కూర్చున్నారు ఇద్దరు. నేను అక్కడనే పైన పైనుంచి చూస్తుంది ఉన్నదా లేదా అని. నేను అక్కడనే నిలబడితేనే దానికి సాటిస్ఫాక్షన్, లేకపోతే ఇక ఏడుస్తుంది, బాయ్ చెప్తుంది. అక్కడికి రోడ్డు వరకు వెళ్ళే వరకు కూడా నేను బాయ్ చెప్పుకుంటూనే ఉండాలి. మాకైతే రోడ్డు దగ్గరనే అండి. అక్కడ దాకా వెళ్ళేదాకా కూడా నేను ఇక్కడ నుంచి కనబడాలి దానికి, అట్లయితేనే దాని సాటిస్ఫాక్షన్. ఇక వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత నేనైతే దేవుడికి పూజ చేసుకున్నానండి. దీపం వెలిగించుకొని పూజ చేసుకున్నాను. ఇది వాటి మన వ్లాగ్ అండి. మీకైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.